నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలిలో రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు తనయుడు బీద మనోజ్ పుట్టినరోజు సందర్భంగా మద్దూరుపాడు మాజీ సర్పంచ్ రావులకొల్లు బాలకృష్ణ, నువ్వుశెట్టి జానీస్ ఆధ్వర్యంలో శాంతినగర్లో ఉన్న జేమ్స్ చిల్డ్రన్ హోమ్ నందు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా కావలి డీఎస్పీ శ్రీధర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పిల్లల మధ్య వారు మనోజ్ బర్త్డే కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పిల్లలకు స్వీట్లు, పండ్లు, భోజన వసతులు కల్పించారు.
సార్ ఏంటంటే
ఆ,
కావాలి కాటన్ బజార్ ఉంటుంది సార్, వాళ్ళ దగ్గర తీసుకుంటాను సార్.
ఆ. ఇంకెన్ని కావాలి మంచాలు?
ఒక ఫోర్ కావాల్సి వస్తుంది.
నేను తీసిస్తా నాలుగు మంచాలు. ఆ. బియ్యము పప్పు ఎంత?
అవి కూడా తీసుకు ఆ రూమ్ ఉంది సార్, ఉన్నాయి సార్.
అవా?
దాంట్లో పెట్టుకుంటాను సార్ మామూలుగా రైస్ అని.
ఉమ్.
ప్రస్తుతం ప్రస్తుతం రైస్ ఒక బ్యాగ్స్ అయిపోవచ్చినాయి, మనకు తీసుకోలేదు ఇంకా.
కొన్ని కొంచెం అందు అందుబాటులో కొన్ని
రైసా?
కొన్ని పెట్టుకుంటాను సార్,
పెట్టుకుంటారు, మిగతావి ఆ పక్కన
ఆ.
అక్కడ ఉంటాయి, స్టోర్ రూమ్లో ఉంటాయి కొన్ని, దగ్గరలో పెట్టుకుంటాను.
దగ్గరలో.
ఉమ్, మామూలుగా ఇప్పుడు బ- బియ్యం కట్ట తెస్తావు కదా, కట్ట అంటే ఎన్ని రోజులు, ఎన్ని నెలలు వస్తాయి, ఎన్ని రోజులు వస్తాయి?
అవును సార్. మామూలుగా నెలకి ఫైవ్ సిక్స్ పడతాయి సార్, ఫైవ్ సిక్స్ పడతాయి బ్యాగ్స్ రైస్.
ఆ? నెలకా?
అవును సార్.
ఐదు ఐదు ఆరు కట్టలు పడతాయా? ఆ.
హాలిడేస్ వచ్చినాయి అనుకోండి సార్, అప్పుడు కొద్దిగా వెళ్తుంది.
ఆ. ఉహుం.
కర్నూలు నెంబర్ వన్ వాడతాను సార్ వాళ్ళ దగ్గర.
ఉహుం. ఉమ్.
Manoj sir.
ఆ.
School.
Very good, super.
ఏందమ్మా ఇది? ఆడుకుంటారా? ఏం చేస్తారా? తింటారా?
ఓకే సార్, అక్కడ నుంచి పెట్టేస్తారులేండి.
ఆ.
ఆడ పెట్టేస్తారు.
ఏడా అమ్మాయి రా.
సార్ పెడతాడు.
ఇదిగో.
Thank you sir.
అటుకోండి ఇటు.
ఓ, ఇదిగో. ఏమైనా పెట్టుకొని వస్తారా?
Thank you sir. Thank you sir. Thank you sir.
ఇది సారు బర్త్డే సందర్భంగా వీళ్ళు రేకులు అడిగారు. ఏదో ఏర్పాటు చేస్తాను. అంటే వెనక మగపిల్లలు ఉన్నారు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు అల్లరి చేస్తున్నారు.
వెనకలా
ఉమ్, డిస్టర్బెన్స్
అపార్ట్మెంట్ గోలగా ఉంది, ఇక్కడ ఆడుకుంటారు.
కనబడకుండా పెట్టాలి. పెడతారా మీతో? ఏదో ఉంటాయి కదమ్మా ముక్కలు గిక్కలు ఉన్నాయా లేవా?
అవునవును, వేస్తా ఏం ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఆ?
అన్నీ లేవు లేదు, కర్రీ రైస్
ఇది చికెన్ కర్రీ.
ఆ. ఎంత తింటావు నాది?
అంతే చాలు.
ఆ.
అది
ఆ. ఇదిగోమ్మా. దా, దా.
రానా
మళ్ళీ అడిగి తీసుకో. ఆ?
మళ్ళీ అడిగి పెట్టించుకో, దాంట్లో పెట్టుకో నాన్న.
మళ్ళీ అడిగి పెట్టు.
శివ
బా అమ్మా అమ్మా,
శివ. ఆ. సరే.
దీంట్లో పెట్టుకోయి, దాంట్లో పెట్టు.
ఆ, ఫోటో
అయితే మీరు మాట్లాడిన దాకా ఒకరు పట్టుకోవాలి అక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, మా పెద్ద ఆయన, రాజ్యసభ సభ్యులు ముద్దుల తనయుడు బీద మనోజ్ గారు, అంటే మా యువరాజు బీద మనోజ్ గారి జన్మదినం సందర్భంగా అనాథాశ్రమంలో పేద పిల్లలకు పేద పిల్లల మధ్య కేక్ కట్ చేసి అన్నదానం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి డిఎస్పి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మా యువరాజుకి శ్రీ బీద మస్తాన్ రావు బీద మస్తాన్ రావు గారి కుమారుడు మా యువరాజు బీద మనోజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము రావులకొల్లు బాలకృష్ణ, మద్దూరుపాడు మాజీ సర్పంచ్.
నా ప్రియతమ నాయకులు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారి ముద్దుల తనయుడు మనోజ్ బాబు పుట్టినరోజు సందర్భంగా వారికి నా శుభాకాంక్షలు. ఈరోజు జన్మదిన శుభాకా జన్మదిన సందర్భంగా James Children Home for Girls సంస్థలో అనాథాశ్రమంలో డిఎస్పి గారి చీఫ్ గెస్ట్గా భోజనం వితరణ, స్వీట్లు, కేక్ కట్ చేయడం వల్ల జరిగినవి. వారు నిండు నూరేళ్లు పుట్టినరోజులు చేసుకుంటూ మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలని కోరుకుంటూ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.